Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాల్టి రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై. బెండకాయ అంటేనే జిగురు. బెండకాయతో ఏ రకంగా ప్రిపేర్ చేసినా జిగురు అనేది ఉంటుంది. ఓసారి ఈ విధంగా ట్రై చేయండి, జిగురు లేకుండా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ జిగురు లేకుండా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అర కేజీ బెండకాయలను శుభ్రంగా కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరిపిండి, టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. బెండకాయ ముక్కల్ని కట్ చేసిన తర్వాత పది నిమిషాల పాటు పక్కన ఉంచేసేయండి, లేదా ఎండలో ఉంచినా పర్వాలేదు. బెండకాయ ముక్కల్ని కట్ చేసేటప్పుడు మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగాను కాకుండా ఈ సైజులో ఉండే విధంగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసినట్లయితే అవి వేయించేటప్పుడు జిగురుగా ఉంటుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి కట్ చేసి ఉంచిన బెండకాయ ముక్కల్ని వేసి ఆ పిండి అంతా బెండకాయ ముక్కలకి కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇంకా దీనిలో టూ టేబుల్ స్పూన్స్ పెరుగును కూడా వేసి మరలా ఓసారి కలపండి. పెరుగు అనేది ఆప్షనల్ అండి. పెరుగు ప్లేస్లో ఒక కాయ నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చు. కలిపేటప్పుడు కాస్త గట్టిగా అనిపిస్తే టూ టేబుల్ స్పూన్స్ వాటర్ని వేసి కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక బెండకాయ ముక్కలను ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే ఆయిల్ పీల్చేస్తాయి. హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే పైన కోటింగ్ మాడిపోతుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవాలి. వీటిని ప్రిపేర్ చేసేటప్పుడు కాస్త సమయం పడుతుంది, అయినప్పటికీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కాస్త పల్లీలు, కాస్త జీడిపప్పును వేసి వేయించాలి. మీకు కావాలంటే కాస్త పచ్చిశనగపప్పును కూడా వేసి వేయించుకోవచ్చు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసి చివరిలో కట్ చేసిన ఐదు పచ్చిమిర్చి చీలికలను, కాస్త కరివేపాకును వేసి స్టవ్ ఆఫ్ చేసేవాళ్ళు. ఈ నూనెలో వేయించిన మిరపకాయలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటిని కూడా పక్కకు తీసేసేయండి. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా బెండకాయ ఫ్రై రెడీ. ఈ విధంగా రెడీ చేసిన ఫ్రైలోకి సాంబార్, పప్పు, మజ్జిగ పులుసు, రసం దేనిలోకైనా సూపర్గా ఉంటుంది. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. వేయించిన బెండకాయ ఫ్రై మీద వేయించిన పల్లీలను కూడా ఈ విధంగా పైన వేసేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.